తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్రైస్తవ న్యాయవాదుల సదస్సు సక్సెస్ఫుల్గా జరిగింది. ఈ సదస్సులో ముఖ్య అంశాలు క్రైస్తవులపైన జరుగుతున్న దాడులకు కానీ, క్రైస్తవ ఆస్తుల ఆక్రమణలో కానీ, తెలంగాణ వ్యాప్తంగా కాకుండా భారతదేశ వ్యాప్తంగా ఉన్న న్యాయవాదులతో కలిసి సుప్రీంకోర్టులో ఒక పిల్ వేయాలని మా ఆలోచన ఉంది. దాంట్లో ముందుగా తెలంగాణలో ఉన్న క్రైస్తవ అడ్వకేట్లను తీసుకొని సుప్రీంకోర్టులో అపీల్కి వెళ్తున్నాము. ఈ అపీల్లో ముఖ్యంగా చట్టసభల్లో క్రైస్తవులకు 15% రిజర్వేషన్ కల్పించాలన్నది మా ముఖ్య ఉద్దేశం. ఆ ముఖ్య ఉద్దేశంలో చట్టసభల్లో క్రైస్తవులకు ఎందుకు 15% రిజర్వేషన్ కావాలి అన్నప్పుడు భారతదేశ వ్యాప్తంగా క్రైస్తవులపైన జరుగుతున్న దాడులు కానీ, వాళ్ళ ఆస్తుల ఆక్రమణలో జరుగుతున్న దాడులు కానీ గమనిస్తే ఈ 47 సంవత్సరాలు 67 సంవత్సరాల్లో ఇప్పటి వరకు 3 లక్షల కోట్ల రూపాయల ఆస్తులు కబ్జాకు గురైనాయి క్రైస్తవులు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పార్లమెంటు భవన్ కానీ, రైల్వే కానీ, హాస్పిటాలిటీ కానీ, ఎడ్యుకేషన్ సంబంధించిన కానీ క్రైస్తవులు నిర్మించి మనకు వదిలేసారు. ఇవన్నీ నిర్మించడంలో క్రైస్తవులు ముఖ్య పాత్ర పోషించారు అని నేను కోరుకుంటున్నాను. అలాంటి క్రైస్తవులు ఇన్ని మీకు ఇచ్చినప్పుడు, క్రైస్తవుల ఆస్తులు కాజేస్తున్నప్పుడు పక్క క్రైస్తవ సంస్థలు ఏమి అనవు. మెయిన్ లైన్ చర్చెస్ ఏవైతే ఉన్నాయో ఆ మెయిన్ లైన్ చర్చెస్ ఎవరు మాట్లాడరు. ఇప్పుడు మెయిన్ లైన్ చర్చెస్లో ఉన్న ఆస్తులు కూడా ఆక్రమానికి గురవుతున్నాయి. WME అనే ఒక వరల్డ్ మిషన్ ఎవాంజలిస్ట్ మిషన్ అనేది చాలా పెద్ద సంస్థ, ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులుగాంచిన సంస్థ. ఆ సంస్థ ఆస్తులను కర్నూలు కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ, బాంబే కానీ, ఢిల్లీ కానీ దేశవ్యాప్తంగా ఉన్న ఆస్తులను 90% ఆక్రమాలకు గురైనాయి. అందులో పనిచేసిన బిషపులుగా పెట్టిన వారు వాటిని ఆక్రమించుకొని అమ్ముకోవడము, వాళ్ళపైన కోర్టుకు వెళ్ళడం, మళ్ళీ తిరగబడము, ఇటువంటి వ్యవస్థలు, ఇలాంటి సమస్యలు క్రియేట్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఉన్న ALC కానీ, హెబ్రోన్ చర్చెస్ కానీ, మెథడిస్ట్ మెనోనైట్ చర్చెస్ కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల్లో ఉన్నాయి. RCM కానీ ఈ ఆస్తులన్నీ ప్రజలకు పనికిరావాలని, ప్రజలకు ఫ్రీగా హాస్పిటల్ వైద్యం అందించాలని, ప్రజలకు బీద ప్రజలకు ఫ్రీగా ఉచిత వైద్యం అందించాలని, ప్రభుత్వాలకు చేదోడుగా ఆదోడుగా ఉండాలని వాళ్ళు నిర్మించి ఇచ్చి వెళ్ళిన ఆస్తులను కబ్జాకోరులు, దొంగ క్రైస్తవులు అని చెప్పి.